దళిత నాయకులు మాజీ ఎంపీ హర్షకుమార్ బలపరిచిన అభ్యర్థి జి.వి సుందర్ గెలుపు ఖాయమని అన్నారు. మాల బహుజన సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు దారా సురేష్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్నవరం జూనియర్ కళాశాలలోని లెక్చరర్స్ ను కలిసి సుందరిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుందర్ గెలుపుతో పట్టభద్రుల ఇబ్బందులు శాశ్వతంగా పరిష్కరించబడతాయని అన్నారు. పట్టభద్రులు తమ ఓటును ముప్పై నాలుగు సీరియల్ నెంబర్పై ఒకటి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
జీవి సుందర్ గారికి మరి మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేసి గెలిపిస్తే మీరు మరి మీ పక్షాన్ని మేము చట్టసభ హర్ష్ కుమార్ గారు ఎన్నో ఉద్యోగాలు ఎన్నో పోరాటాలు చేశారు. మరి తన కొడుకు మరి జీవి సుందర్ గారు మరి గార్డియన్స్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా మరి పోటీ చేస్తూ ఉన్నారు. మరి తన కొన్ని వ్యాపారాలు చేస్తూ మొదలు పెడుతూ ఉన్నాడు. అయితే వ్యాపారాలు మానేసి మనకంటూ సరైన వ్యక్తి లేడని చెప్పేసి మనం చూసుకుంటే ఎంతోమంది మనం చూసిన సమయంలో మరి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడి పద్దెనిమిది సార్లు కౌన్సిల్ జరుగుతూ ఉంటే మరి ఈ కౌన్సిల్లో కానీ ఎప్పుడు కూడా కౌన్సిల్లో మాట్లాడే ప్రస్తావన కూడా ఎవరు చేయలేదు. అటువంటిది మరి జీవి సుందర్ గారు మనకి ఫస్ట్ టైం ఒక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కేంద్రం పెట్టారు. మరి విద్యార్థికి ఖాళీగా ఉన్నారు, మేము మాట్లాడితే మీకు కంపెనీకి స్ప్లాష్ బుక్ చేస్తే మీరు మా దగ్గరికి వస్తే మా పిల్లల్ని మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మరి పాయింట్లు రాయడం జరిగింది. అలాగే రెండోది రెండో పాయింట్ జోలి కూడా ఆ మరి బ్యాంకులతో మేము మాట్లాడి ఆ లోన్స్ చిన్న చిన్న మరి చదువుకున్న విద్యార్థులకి మేము ఆ లోన్స్ కూడా మాట్లాడి వాళ్ళకి అందరికీ ఒక వ్యాపారం పెట్టే విధంలో మరి ముందుకు తీసుకెళ్తామని మేము చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ జీవి సుందర్ అనే ముఖ్యం కాదు, జీవి సుందర్ గారు పెట్టినట్టు మేనిఫెస్టోను చూసి మీరు ఓటేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మరి చట్టసభ ప్రభుత్వ ఉద్యోగులకి జీవి సుందర్ గారు అయితే ప్రమాణం చేయలేదు, మేము ఇవ్వకూడదు, అలాంటి ఫేక్ ప్రామిస్లు మేము చెయ్యం. ఎందుకంటే జీవి సుందర్ గారు తన యొక్క ఆలోచన తన సొంత సొంత ఆలోచనతో పెట్టుకున్న ఈ పాయింట్లు ఈ పాయింట్ల మీద మేము మేము ముందుకెళ్ళడానికి ఎవరికైనా మేము టచ్లో ఉండడానికి మీ ఉద్యోగస్తులు కూడా మేము మాట్లాడతాం. ఎలా మాట్లాడతామంటే మీ ఉద్యోగస్తులకి అన్యాయం జరిగినప్పుడు మీతో పాటు మేము గళం విప్పి మీరు రోడ్డు మీదకి వస్తే మీతో పాటు రోడ్డు మీద నడవడానికి మీతో పాటు వచ్చి మేము కలిసి నడిచి మా వాయిస్ కూడా మీకు వినిపిస్తాం. ఈ రోజు మరి ఇరవై తారీఖు మీకు ఆర్కేని ఎలక్షన్లు జరుగుతుంది. మీరందరూ మరి సుందర్ గారికి నచ్చితే రెండు తప్పట్లు కొట్టండి. అయితే మీరు సుందర్ గారికి ఓటేస్తున్నారు మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాం. కంపల్సరీ మరి జీవి సుందర్ లాంటి వ్యక్తి ఒక యువగళం ఉన్నవాడు, మంచి విద్యావంతుడు, ఇలాంటి వ్యక్తికి మీ మీరందరూ మీరందరూ మరి ఎమ్మెల్సీ ఓటేసి ఆయన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరూ కోరి ప్రార్థిస్తున్నాం. మీరు ఎవరైనా చెప్పగలుగుతారు రెండు మాటలు చెప్పండి సార్.
ఎంపీ హర్ష కుమార్ గారు మరి రాష్ట్రానికి కానీ మరి నియోజకవర్గాలు కానీ ఎంతో పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన అన్ని వర్గాల ప్రజలకు ఎన్నో మరి సమస్యలపై పోరాటం చేసి ఉద్యమకారుడు, మరి దళిత సింహం.
ఎన్నో పోరాటాలు.
అలాంటి వ్యక్తి మరి ఈరోజు బలపరిచినటువంటి జీవి సుందర్ గారిని బలపరిచినటువంటి అభివృ వ్యక్తిని ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా బలపరిచారు.
ఎమ్మెల్సీ
అలాంటి వ్యక్తికి ముప్పై నాలుగో నెంబర్ మీద ఒకటి వేసి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి
ముప్పై నాలుగు ఒకటి వేసి అత్యధిక మీద
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, రేసు గుర్రంలో పరిగెట్టే వ్యక్తిని, మంచి విద్యావంతుడు, యువకవంతుడు, మీ పక్షాన్ని పోరాడే గలమిప్పే అసెంబ్లీలో చట్టసభల్లో మీకోసం పోరాడే విద్యావంతుడు, మంచి మనసున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి మెజార్టీతో గెలిపించాలని మేము అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
జీవి సుందర్ జీవి సుందర్.